Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. Friends, తమ్నేల్లో చూపించిన విధంగా ప్రస్తుత ఢిల్లీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Arvind kejriwal గారు ఆదివారం నాడు అనగా 15 సెప్టెంబర్ 2024 రోజు రానున్న 48 గంటల్లో తన సీఎం పదవికి రాజీనామా చేస్తానని నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఈ నిర్ణయం అనేది రానున్న రోజుల్లో ఆమ్ ఆద్మీ పార్టీని బలపరచడానికి ఉపయోగపడుతుందా అంటే అవును అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వివరాలు చూసినట్టయితే ఢిల్లీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Arvind kejriwal గారు మనీ లాండరింగ్ మరియు ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో గత 6 నెలలుగా తిహార్ జైల్లో ఉన్నారని మనందరికీ తెలిసిన విషయమే. ఆయనతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మరికొందరు నాయకులు కూడా ఈ స్కామ్లో భాగంగా జైలుకి వెళ్లారు. వారి పేర్లు చూసినట్టయితే ఒకరు మనీష్ సిసోదియా, సంజయ్ సింగ్, విజయ్ నాయర్లుగా చెప్పుకోవచ్చు. మరియు అదేవిధంగా తెలంగాణ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి కల్వకుంట్ల కవిత గారు కూడా ఇదే లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళారు. సో కల్వకుంట్ల కవిత గారు మరియు మనీష్ సిసోదియా, Arvind kejriwal గారు ఎన్నోసార్లు బెయిల్కి అప్లై చేయడం అయితే జరిగింది. అలా అప్లై చేయగా కల్వకుంట్ల కవిత మరియు మనీష్ ఇద్దరికి సుప్రీంకోర్టు బెయిల్ని అయితే ఇచ్చింది. కానీ Arvind kejriwal గారు ఎన్నిసార్లు బెయిల్కి అప్లై చేసినా ఆయనను ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా నిర్ధారించి బెయిల్ని అయితే సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇకపోగా 13/9/2024 అంటే శుక్రవారం నాడు ఈయనకు సుప్రీంకోర్టు ఈయనపై పెట్టినటువంటి అలిగేషన్కి సంబంధించి సరైన ఆధారాలు లేనందున ఈయనను బెయిల్పై విడుదల చేయడం అయితే జరిగింది. ఈ మనీ లాండరింగ్ మరియు లిక్కర్ పాలసీ స్కామ్కి సంబంధించి సిబిఐ జరుపుతున్న విచారణ అనేది అలాగే కొనసాగుతుందని చెప్పేసి ఈయనకు కొన్ని షరతులపై బెయిల్ని ఇవ్వడం అయితే జరిగింది. అందులో ఒకటి చూసినట్టయితే సెక్రటేరియట్కి వెళ్ళకూడదని మరియు అదేవిధంగా లెఫ్టినెంట్ గవర్నర్ చేసినటువంటి ఫైల్స్ పైనే ఆయన సంతకం చేయాలని మరియు ఏ విధమైన కొత్త ఫైళ్లపై ఆయన సంతకం చేయకూడదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ రెండు షరతుల మీద ఈయనకు సుప్రీంకోర్టు బెయిల్ని ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే ఈయన సీఎం పదవికి రాజీనామా చేస్తానని తీసుకున్న నిర్ణయానికి గల కారణాలు చూసినట్టయితే అది ఒకటి వచ్చేసి ఈయన పార్టీకి సంబంధించినటువంటి పార్టీ నేతలు ఈయనతో పాటు గత కొన్ని నెలలుగా జైల్లో ఉండడం ద్వారా ఈయన పార్టీ ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయిందని తెలుసుకున్నారు. ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్యమైన నాయకులను చూసినట్టయితే అందులో మనీష్ సిసోదియా గారు, సంజయ్ సింగ్, విజయ్ నాయర్ మరియు అదేవిధంగా రాజ్యసభ ఎంపీ అయినటువంటి స్వాతి మలివాల్ ఎవరైతే ఉన్నారో ఆవిడ రీసెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీ నేత అయినటువంటి వైభవ్ కుమార్ మీద ఒక కేసు నమోదు చేయడం అయితే జరిగింది. ఈ కేసు వచ్చేసి స్వాతి మలివాల్ని ఆయన నివాసం దగ్గర తనపై చేయి చేసుకున్నారని చెప్పేసి ఆయనకు అగేన్స్ట్గా ఒక కేసు పెట్టడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ విధంగా తన పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలు కొంతమంది కొన్ని నెలల పాటు జైల్లో ఉండగా మరికొంతమంది ఇతర సమస్యలతో తమ విశ్వాసాన్ని ప్రజల్లో కోల్పోయారని చెప్పేసి, అదేవిధంగా ఈయన బెయిల్పై రాగా దానికి సంబంధించినటువంటి రెండు షరతుల ద్వారా ఆయన ప్రస్తుతం సీఎంగా ఏ విధమైన నిర్ణయాలు తీసుకోలేకపోయినందున, మరియు మూడవది చూసినట్టయితే GNCTD Act 2023, the Government of National Capital Territory of Delhi Amendment Act 2023, దీన్ని మనం ఢిల్లీ సర్వీసెస్ యాక్ట్ అని కూడా అంటాం. దీని ద్వారా ఈ యాక్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ కంటే ఎక్కువ పవర్స్ని ఈ లెఫ్టినెంట్ గవర్నర్కి అందజేస్తుంది. ఇకపోతే ఢిల్లీ అనేది ఒక యూనియన్ టెరిటరీ. సో యూనియన్ టెరిటరీలో లెఫ్టినెంట్ గవర్నర్ అనే ఒక పదవి ఉంటుంది. గత కొన్ని రోజులుగా Arvind kejriwal గారు జైల్లో ఉన్న సమయంలో ఢిల్లీని నడిపిన హయ్యర్ అథారిటీని మనం లెఫ్టినెంట్ గవర్నర్గా చెప్పుకోవచ్చు. ఈ మూడు కారణాల వల్ల ఈయన ఆదివారం ప్రజల్లో రాజీనామాకి సంబంధించి తన నిర్ణయాన్ని వెల్లడించారు. అదే సమయంలో నాపై సిబిఐ కేసు నడుస్తున్నందువలన ఈ కేసు పూర్తయ్యేంత వరకు ఎలాంటి పదవుల్లో ఉండనని చెప్పుకొచ్చారు. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, పదవికి రాజీనామా చేయడం అంటే చిన్న విషయం ఏమీ కాదు. ఈ నిర్ణయానికి సంబంధించి ఒక పొలిటికల్ యాంగిల్ చూసినట్టయితే మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ మరియు హర్యానాలో ఈ నెల Election Commission of India elections నిర్వహించబోతుంది. ఈ విధంగా రాజీనామా చేయడంతో ప్రజల్లో తమపై, తమ పార్టీపై కొంత విశ్వాసాన్ని పొందుతామని చెప్పేసి, అదేవిధంగా రానున్న మహారాష్ట్ర మరియు జార్ఖండ్ ఎలక్షన్స్కి సంబంధించి, మరియు అదేవిధంగా డిసెంబర్ 2024 అనగా ఈ సంవత్సరం లాస్ట్లో మహారాష్ట్ర మరియు జార్ఖండ్లలో ఎలక్షన్స్ మనం చూసుకోవచ్చు. మరియు అదేవిధంగా ఢిల్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి 2025 ఫిబ్రవరి నెలలో ఈ ఢిల్లీ ఎలక్షన్స్ని షెడ్యూల్ చేసినట్లు మనందరికీ తెలిసిన విషయం. ఈ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని సీఎం పదవిలో ఉన్న ఆ పదవికి సంబంధించినటువంటి పవర్స్ని కలిగి ఉండలేకపోవడంతో పార్టీని మరియు పార్టీ లీడర్స్ని ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించుకునేందుకు ఈ రాజీనామా చేశారు. మరియు Arvind kejriwal గారు మహారాష్ట్ర మరియు జార్ఖండ్లో జరగనున్న ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటే ఢిల్లీ ఎలక్షన్స్ కూడా ఎర్లీగా నిర్వహించమని ఎలక్షన్ కమిషన్స్తో కోరే అవకాశాలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధమైన రాజీనామా నిర్ణయం అనేది ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించడమే కాకుండా ఆ ప్రజలను పార్టీకి దగ్గరయ్యేలా చేస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ దేశమంతటా భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభావం మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు జరగనున్న హర్యానా మరియు జమ్మూ కాశ్మీర్ మరియు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎలక్షన్లలో ఈయన రాజీనామా ప్రభావం అనేది మనం చూసుకోవచ్చు. ఈయన రాజీనామా ద్వారా రానున్న ఎలక్షన్లలో బీజేపీకి పడే ఓట్లలో తగ్గుముఖం ఉంటుందని మనం చూసుకోవచ్చు. ఇకపోతే ఈయన రాజీనామా చేసిన తర్వాత Next CM ఎవరుండబోతున్నారంటే, ఈ పార్టీలో Arvind kejriwal గారి తర్వాత ఎక్కువ అధికారం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన మనీష్ సిసోదియాగా చెప్పు. కానీ మనీష్ సిసోదియా మరియు Arvind kejriwal గారు ఇద్దరు కలిసి ఒకేసారి రాజీనామా చేస్తామని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. వీరిద్దరూ రాజీనామా చేసినట్లయితే నెక్స్ట్ ఢిల్లీకి కేర్ టేకర్ చీఫ్ మినిస్టర్గా Arvind kejriwal గారి భార్య ఉంటుందని అంచనా వేయొచ్చు. ఎందుకంటే Arvind kejriwal గారు జైలుకు వెళ్ళిన తర్వాత ఆయన భార్య పార్టీకి దగ్గరైన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ రాజీనామా నిర్ణయం అనేది ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.